ఆ గణా కూడా మా మీద కోపంతో రగిలిపోతున్నాడు, అవకాశం కోసం చూస్తున్నాడు. నువ్వు కాంపిటీషన్కి లోపలికి వెళ్ళిన తర్వాత నీ సెల్ నుంచి మాకు మెసేజ్ పెట్టారు. అంటే నిన్ను ఎవరో ఫాలో అవుతూ వచ్చారు. ఈసారి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి ఐశ్వర్య అంటే, ఇక నేను బయటకు వెళ్తే ఓనర్ గారిని తీసుకువెళ్తానక్క, నా గురించి ఏమీ టెన్షన్ పడకు, ఇక నువ్వు సేఫ్గా ఇంటికి వచ్చేసావు, ఇక ఈ విషయం అమ్మకు చెప్పకు అని ప్రేరణ ఐశ్వర్యతో అంటుంటే, నేను చెప్పను, అమ్మ ఇప్పటికే చాలా బాధపడుతుంది, ఇక ఈ విషయం చెప్తే అమ్మ ఏమైపోతుందో అని ఐశ్వర్య అంటుంది. సిద్ధు భోజనం చేయలేదని సిద్ధు కోసం సాహితీ అయితే పాలు తీసుకుని వెళ్తుంది. సిద్ధు అయితే చాలా డల్గా ఉంటాడు. ఇక సిద్ధుతో సాహితీ, అన్నయ్య ఏమైంది, నువ్వు ఎందుకు అలా ఉన్నావు, ఎప్పుడూ నువ్వు బాగానే ఉండేవాడివి, ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు, చాలా బాధగా ఉన్నావు, అసలు ఏమైంది నాతో చెప్పవా అని అడిగితే, ఇక సాహిత్తో నిజం చెప్దామని అనుకుంటాడు. కానీ తన చిన్నపిల్ల, ఈ విషయం తెలిస్తే తను చాలా కంగారు పడుతుంది. సిద్ధు, అమ్మా సాహితీ, కుమారి విషయమై మినిస్టర్ గారు పంపించిన మనుషులతో గొడవ అయింది, అందుకనే ఇలా ఉన్నాను అంటే, అదా అన్నయ్య, కుమారు విషయంలో మినిస్టర్ గారికి ఇంకా కోపం పోలేనట్టు ఉంది. ఆయనేంటో కూతురి ప్రేమను అర్థం చేసుకోకుండా అలా ప్రవర్తిస్తున్నారు. కుమార్ని శైలుని కలిపినందుకు నీ మీద పగ తీర్చుకుంటున్నారు అని అంటుంటే, ఇక సిద్ధు, అమ్మ సాహితీ, ఈ విషయం అమ్మతో చెప్పకు, చాలా కంగారు పడిపోతుంది, తను ఇప్పటికే చాలా భయపడుతుంది అని అంటే, సరే అన్నయ్య, నేను అమ్మతో ఈ విషయం చెప్పను అని సాహితీ అంటుంది. సాహితీ సిద్ధుతో మాట్లాడడం విజయానంద్ అయితే దొంగచాటుగా వింటాడు. ఏంటి సిద్ధు చెప్పింది నిజమేనా? ఆ మినిస్టర్ మనుషుల్ని పెట్టి కొట్టించాడా? నాకెందుకో నమ్మబుద్ధి కావటం లేదు. సిద్ధు మొహంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది రౌడీలు కొట్టిన దెబ్బల్లా లేదు, అసలు ఏమైంది అని ఇక గణకు ఫోన్ చేస్తాడు విజయానంద్. ఐశ్వర్య ప్రేరణ ఫోన్ తీసుకుని సిద్ధుకు ఫోన్ చేస్తుంది. అక్క నువ్వు సిద్ధుతో మాట్లాడు అని అంటే, ఇప్పుడు కాదు అని ప్రేరణ అంటుంటే, లేదక్క ఫోన్ చేశాను, లైన్లో ఉన్నాడు సిద్ధు అంటూ ఇక ప్రేరణకి ఇస్తుంది. సిద్ధు ప్రేరణ చెప్పు అని అంటాడు. ఇక ప్రేరణ అయితే సారీ సిద్ధు అని అంటుంది. నేనే నీకు చెప్పాలి సారీ, నేను మన ఇద్దరం భార్యాభర్తలమని ఇక అక్కడి నుంచి బయటపడడం కోసం అబద్ధం చెప్పాను, వేరే దారి లేక అలా చేశాను. నువ్వు నన్ను ఎంతగానో నమ్మావు, కానీ నాకు చాలా బాధగా ఉంది, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. ప్రేరణ, అవును సిద్ధు, ఇదంతా కావాలనే ఎవరో చేశారు.
ఒకవేళ శైలు వాళ్ళ నాన్నే ఇదంతా చేశారా అని అంటే అయ్యుండొచ్చు, లేకపోతే ఆ గణాగాడు కూడా మన మీద చాలా కోపంగా ఉన్నాడు కదా, వాడు మనుషులతో ఐశ్వర్యని ఫాలో చేసి ఇదంతా వాడు కూడా చేసి ఉండొచ్చు. అవును సిద్ధు, నువ్వు చెప్పేది నిజమే, ఆ గణాన్ని అసలు వదిలిపెట్టకూడదు అని ప్రేరణ అంటుంది. ఘన అయితే పిచ్చివాడిలాగా ఆ సిద్ధు ప్రేరణ ఎలా బయటకు వచ్చారు అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక మళ్ళీ ధనుంజయ్కి ఫోన్ చేసి, ధనుంజయ్ అసలు ఆ సిద్ధు ఏం చెప్పాడంట, ఆ జయకృష్ణ ఎందుకు వాళ్ళని వదిలేశాడు, ఇప్పటికైనా ఏదైనా తెలిసిందా అని అంటే, ఇక ధనుంజయం అయితే జయకృష్ణ చేతిలో ఒక లెటర్ చూశాను, దాంట్లో ఆ సిద్ధు ప్రేరణ సంతకాలు పెట్టారు, అందులో ఏం రాశారో తెలియదు. ధనుంజయ్ ఆ లెటర్ ఏంటో ఆ జయకృష్ణ దగ్గర నుంచి నువ్వు తీసుకో అని అంటే, అమ్మో గణ అది చాలా కష్టం, జయకృష్ణ గురించి నీకు తెలుసు కదా అని అంటే, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ధనుంజయం, నాకు ఈ సహాయం నువ్వే చెయ్యాలి, ఎలాగైనా ఆ జయకృష్ణ దగ్గర నుంచి ఆ లెటర్ కొట్టేసి నాకు ఇవ్వి అని అంటాడు. సరే గణ, నీకోసం మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను అని ధనుంజయ్ అంటాడు.
ఘన ఈ ధనుంజయం ఆ లెటర్ తెస్తాడో లేదో తెలియదు. ఇక ఇప్పుడే నేను ఏదో ఒకటి చేసి ఆ లెటర్ సంపాదించాలని ఇక ఇద్దరు మనుషుల్ని పోలీస్ స్టేషన్కి ముందు పంపించి వాళ్ళిద్దరూ కొట్టుకున్నట్లు నాటకం ఆడమంటాడు. ఇక ఘనా చెప్పినట్లే ఆ రౌడీ వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే ఇక కానిస్టేబుల్ వచ్చి ఏంటి పోలీస్ స్టేషన్ ముందుకే వచ్చి గొడవ పడుతున్నారా అని అంటే ఇక ఆ కానిస్టేబుల్ని కొడతారు ఆ రౌడీలు. ఇక అక్కడే ఉన్న జయకృష్ణ అయితే బయటకు వచ్చి ఆ రౌడీల్ని బాగా కొడతాడు. ఇక జయకృష్ణ బయటికి రావడంతో ధనుంజయ్ లోపలికి వెళ్ళి ఆ లెటర్ అయితే ఫోటో తీసి ఘనాకి పంపిస్తాడు. ఘన ఇక తన సెల్లో ఆ లెటర్ ఫోటో చూసి అందులో ఏం రాసిందో చదువుతాడు. సిద్ధు ప్రేరణ అని మేమిద్దరం భార్యాభర్తలం అని సంతకం చేసి ఉంటుంది. సిద్ధు ప్రేరణ ఇద్దరూ సంతకాలు చేసి ఉండడం చూసి దొరికారు. ఆ జయకృష్ణ మిమ్మల్ని వదిలేయడానికి కారణం మీరిద్దరూ పెళ్లి కాకుండానే భార్యాభర్తలమని అబద్ధం చెప్పారు. ఆ జయకృష్ణకు అబద్ధం చెప్తే అసలు నచ్చదు. కానీ ఇదే లెటర్ని పట్టుకొని నేను ఇప్పుడు మీతో ఆడుకుంటాను అని వెంటనే విజయానంద్కు ఫోన్ చేస్తాడు. అర్జెంటుగా కలవాలి, బయటికి రా అని అంటే ఇక విజయానంద్ అయితే గణా చెప్పిన ప్లేస్కి వస్తాడు. విజయానంద్, ఏంటి నేను ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ తీయలేదు, మళ్ళీ నువ్వు తిరిగి ఫోన్ చేసి నన్ను ఎందుకు అర్జెంటుగా కలవాలన్నావు, అసలు మ్యాటర్ ఏంటి అని అంటే ఇక తన సెల్లో ఉన్న మ్యాటర్ కాస్త విజయానంద్కి చూపిస్తాడు. విజయానంద్ అది చదివి చాలా షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం జరిగింది అసలు, వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏమిటి, అక్కడ భార్యాభర్తలమని సంతకం పెట్టడం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు. సిద్ధును చూస్తే రాత్రి చాలా తేడాగా కనిపించాడు. తన్ని వాళ్ళ అమ్మ ఎంత అడిగినా ఏదో వర్కు బిజీ అంటా చెప్పాడు కానీ అసలు నిజం చెప్పలేదు. ఇదన్నమాట అసలు నిజం. ఘన, ఇప్పుడు ఆ సిద్ధు ప్రేరణ మీద పగ తీర్చుకోవడానికి నీ సహాయం నాకు కావాలి అని అంటే ఇక విజయానంద్, సరే ఘన, నా కూతురితో పెళ్ళంటే కష్టం కానీ ఆ సిద్ధు ప్రేరణల మీద పగ తీర్చుకోవాలంటే నేను నీకు ఎందుకు సహాయం చేయను, వాళ్ళంటే నాకు కూడా పడదు, వాళ్ళకు ఏదైనా హాని చేస్తాను అంటే నీతో చేతులు కలపకుండా నేను ఎలా ఉంటాను, సరే ఏం చెయ్యాలో చెప్పు అని అంటాడు. కానీ నా పేరు మాత్రం బయటికి రాకూడదని విజయానంద్ అంటాడు. సరే నీ గురించి తెల్దా మామ, నాకు బాగా తెలుసు కదా. అయితే ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి గనా అని విజయానంద్ అడిగితే, మామ ఇప్పుడు ఈ లెటర్ అడ్డు పెట్టుకొని ఇక ఆ జయకృష్ణకి నిజం తెలియాలి అని అనుకుంటే ఇక వీళ్ళకి రిసెప్షన్ ఏర్పాటు చేద్దాము, అందరినీ పిలుద్దాము. ఇక అప్పుడే వీళ్ళు భార్యాభర్తలమా కాదని నిజం బయట పెడతారు. అప్పుడు ఆ జయకృష్ణ వీళ్ళని ఊరుకోడు, అబద్ధం చెప్పినందుకు,
వ్యభిచారం కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి తప్పించుకున్నందుకు వీళ్లకు శిక్ష పడేలా చేస్తాడు. ఇక ఆ అవమానంతో వాళ్ళు తలెత్తుకోలేరు. సరే గణ, నువ్వు చెప్పిన ప్లాన్ అయితే బాగానే ఉంది. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, నా పేరు మాత్రం బయటికి రానివ్వకు, ఆ సిద్ధు ఆవేశం నీకు తెలుసు కదా అని అంటే, సరే మామ నేను చూసుకుంటాను అని ఘన అంటాడు. ఇదిగో ఘన, మాటి మాటికి మామ అని పిలవకు అని అంటే, ఏంటి మామ అని పిలుస్తుంటే నీకు మండుతుందా? మరి నీ కూతురితో పెళ్ళి జరగకుండా ఆపినప్పుడు నాకు అలాగే మండింది. నీ కూతురితో పెళ్ళి జరగకపోయినా నేను మామ అనే పిలుస్తాను, ఎప్పటికైనా నీ కూతురు నాదే అని అంటాడు. విజయానంద్ అయితే తన మనసులో ముందు ఈ సిద్ధు ప్రేరణల గొడవ తేలనివి, తర్వాత నీ సంగతి చూసుకుంటాను అని మనసులో అనుకుంటాడు. ఏంటి మామ నన్ను ఏదో చేయాలని ప్లాన్లు వేస్తున్నావు అంటే, అదేమీ లేదు, ఆ సిద్ధు కోసం ప్రేరణ కోసం ఆలోచిస్తున్నాను అని అంటాడు.
సిద్ధు ప్రేరణ మీ పని అయిపోయినట్లే, ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడని ఘన అనుకుంటాడు. చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మరోవైపు రిషి వసుధారని దారిలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఇక వసుధార అయితే ఛ, ఈ రిషి సార్ ఏంటో అస్సలు అర్థం కారు, నేను చెప్పేది వినరు, నా మీద కోపంతో ఇలా మధ్యలో వదిలేశారు. వసుధార అయితే మధ్యలో ఆగిపోవడం వల్ల ఘన విజయానంద్ మాట్లాడుకున్న మాటలు అన్నీ వింటుంది. ఇక అమ్మో, అయితే ఘన సిద్ధు ప్రేరణని ఇలా ఇరికించాలని చూస్తున్నాడు, వాళ్ళేమో సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఇప్పుడు వాళ్ళ మీద ఎలాంటి మచ్చ ఉండకూడదు అని. ఇక ఇప్పుడేమో కాలేజీకి వెళ్ళి అర్జెంటుగా ఈ విషయం రిషి సార్కి చెప్పాలి. రిషి సార్ సహాయంతో ఎలాగైనా సిద్ధు ప్రేరణలు కాపాడాలి. ఇప్పుడు ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు. కాలేజ్ ఏమో కిలోమీటర్ దూరంలో ఉంది. నడుచుకుని వెళ్ళాలంటే కాళ్ళు నొప్పులు వస్తాయి అని అనుకుంటుంది. మళ్ళీ కోపం తగ్గి రిషి అయితే వసుధార కోసం వెనక్కి వస్తాడు. ఇక రిషి రావడం చూసి వసుధార అయితే చాలా సంతోషపడిపోతుంది. ఏంటి పొగరు, నడవలేకపోతున్నావా అని అంటాడు. అదేమీ లేదు సార్, నేను బయలుదేరుతున్నాను, ఈలోపు మీరే వచ్చేశారు అని అంటుంది. అందుకనే నిన్ను పొగరు అంటున్నాను, సరే పద కారు ఎక్కు అని అంటాడు. ఇక వసుధార కారు ఎక్కి రిషితో ఘన విజయానంద్ మాట్లాడుకున్న మాటల గురించి చెప్తుంది. రిషి సార్, మనం ఎలాగైనా సిద్ధు ప్రేరణలు కాపాడాలి అని అంటుంది. దానికి ఏదైనా ఉపాయం చెప్పండి. ఇప్పుడు ఆ ఘనాగాడి సెల్లో వాళ్ళు లెటర్ రాసి సంతకం పెట్టిన ఫోటో ఉంది. వాడి సెల్లోంచి అది ఎలా అయినా మాయం చెయ్యాలి, లేకపోతే సిద్ధు ప్రేరణలు చాలా ఇబ్బంది పడతారు అని చెప్తుంది. వసుధార కూల్, విషయం నాతో చెప్పావు కదా, ఇక నేను చూసుకుంటాను, మన ఇద్దరం కలిసి వాళ్ళిద్దరినీ సేవ్ చేద్దాం అని అంటాడు. నాకు తెలుసు సార్ మీ గురించి, మీరు సిద్ధు ప్రేరణను ఎలాగైనా కాపాడతారు, ఆ నమ్మకం నాకు ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం సార్ అని అంటే, ముందు కాఫీ తాగుదాం.
వసుని తీసుకుని రిషి అయితే కాఫీ తాగడానికి వస్తాడు. ఇక అక్కడే ఘన కాఫీ తాగుతూ ఉంటాడు. సార్ నాకు అర్థమైంది, ఘన ఇక్కడ ఉన్నట్టు మీకు ముందే తెలుసు కదా, అందుకనే కదా మీరు కాఫీ అంటూ ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటుంది. నువ్వు చాలా తెలివైందాను వసుధారా, బాగానే కనిపెట్టేశావు. సరే ఇప్పుడు నేను చెప్పినట్లుగా చెయ్యి. నువ్వు కాఫీ తీసుకుని ఆ గణాకి సర్వ్ చేయడానికి వెళ్ళు. ఇక తనకు ఇస్తుండగా తన మీద వంపే ఆ కాఫీ, తర్వాత నేను చూసుకుంటాను అని అంటాడు. ఇక రిషి చెప్పినట్లే వసుధార అయితే కాఫీ తీసుకుని వెళ్ళి గణాకి ఇవ్వబోతూ గణా మీద వంపేస్తుంది. ఇక గణ అయితే, ఏ నీకు అసలు బుద్ధి ఉందా, సర్వ్ చేయడం కూడా రాదా అంటూ ఇక వసుధార మీద కోపడుతూ ఉంటే రిషి వచ్చి ఏమైంది సార్ అని అంటే, చూడండి సార్, తను కాఫీ తీసుకొచ్చి చేతికి ఇవ్వబోయి ఇలా మీద వంపేసింది. ఛ, నేను ఇప్పుడు ఎలాగ వెళ్ళాలి అని అంటాడు. నా షర్ట్ మొత్తం పాడైపోయింది అని అంటాడు. సార్ సార్ కోపపడకండి, ఏదో పొరపాటున జరిగి ఉంటుంది అని అంటాడు. అవును సార్, సారీ సార్ అని వసుధార అంటుంది. ఇక వసుధార సారీ చెప్పినా సరే ఘన అయితే చాలా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వసుధారతో గొడవ పడుతూనే ఉంటాడు. ఇక అలా గొడవ పడుతూ ఉండగా టేబుల్ మీద ఉన్న ఘన ఫోన్ రిషి తీసి ఇక అందులో ఉన్న ఆ లెటర్ అయితే డిలీట్ చేసేస్తాడు. ఇక సెల్ అక్కడ పెట్టేసి వసుధారకు సైగ చేస్తాడు రిషి. ఇక వసుధార అయితే ఘనాతో గొడవ ఆపేసి సారీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఘన అయితే, ఏ ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అంటే, వెళ్ళి వాష్ చేసుకుని ఇంటికి వెళ్ళండి అని చెప్తుంది. పనిచేసే వాళ్ళకు కూడా పొగరు ఎక్కువైపోయింది అని అంటాడు. వసుధార చాలా కోపంగా ఘనా వైపు చూస్తుంది. రిషి అయితే సరే పద అన్నట్లుగా సైగ చేస్తాడు. ఇక రిషి కోసం వసుధార అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సార్ మీరు సూపర్ సార్, మీ ఐడియా బాగానే పనిచేసింది సార్. ఇలాగా ఇక్కడ వరకు వచ్చాం కదా, ఇక మనం ప్రేరణ స్టడీ కేఫ్కి వెళ్ళి అక్కడ కాఫీ తాగి సిద్ధు ప్రేరణను కలిసి వెళ్దాం అని వసుధార చెప్పడంతో రిషి అయితే సరే పద ఇప్పుడే బయలుదేరదామని ఇక వసుధారని తీసుకుని ప్రేరణ స్టడీ కేఫ్కి అయితే వెళ్తాడు. సిద్ధు ప్రేరణ అయితే రిషి వసుధారను చూసి రండి సార్ రండి మేడం అంటూ ఇక వాళ్ళకి స్వాగతం చెప్తారు. సార్ మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలను ఎదిరించి అంత స్థాయిలో నిలబడ్డారు. ఇక ఇప్పుడు ఎలా ఉంది సార్ కాలేజ్ అని అంటే, డిబిఎస్టి కాలేజ్కి ఏంటి బాగానే ఉంది అని రిషి చెప్తాడు.
ప్రేరణ అయితే ఏంటి వసుధార గారు ఏంటి విశేషాలు అని అంటే, ఇక వసుధార అయితే సిద్ధు ప్రేరణతో ఘన చేసిన ప్లాన్ గురించి అయితే చెబుతుంది. ఇక సిద్ధు ప్రేరణ చాలా కంగారు పడతారు.
మేము అలా కేసులో ఇరుక్కోవడానికి కారణం ఆ గణయ్య అని అనుకున్నాము. కానీ వాడు ఇంత పని చేస్తాడు అని అనుకోలేదు. సమయానికి మీరు వచ్చి మమ్మల్ని కాపాడారు అని రిషి వసూలుకు thanks చెప్తారు. మరోవైపు ఘన అయితే ఇక రిసెప్షన్కి అన్ని ఏర్పాట్లు చేద్దామని ఫోన్ తీసుకుని ఒక్కసారి ఆ లెటర్ చూద్దాం, ఇక అది ఎన్నిసార్లు చూసినా వాళ్ళు ఇరుక్కున్నారు అన్నదే నా కళ్ళకు కనిపిస్తుంది అని ఇక ఫోన్ తీసి వాట్సాప్కి వెళ్ళేసరికి అందులో ఆ లెటర్ డిలీట్ అయిపోయి ఉంటుంది. ఘన అయితే ఏంటి ఎలా డిలీట్ అయిపోయింది అని చాలా కంగారు పడిపోతాడు. అసలు నాకు తెలియకుండా నా సెల్లో ఆ లెటర్ ఎలా మాయమైపోయింది, ఇదంతా ఎవరో కావాలని చేశారు అని అనుకుంటాడు. ఇక కాఫీ షాప్లో జరిగిన విషయం అయితే గుర్తు చేసుకుంటాడు. అంటే అక్కడ నాతో గొడవపడి కావాలనే వాళ్ళు ఇదంతా చేశారా, అసలు నేను ఇలా ప్లాన్ చేసిన విషయం వాళ్ళకి ఎలా తెలిసింది, వాళ్ళెవరు, ఎందుకు ఇలా చేశారు, ఆ సిద్ధు ప్రేరణను కాపాడాల్సిన అవసరం ఏముంది, అయినా నేను ఈ విషయం ఆ విజయానంద్తో కదా మాట్లాడాను, మధ్యలో వీళ్ళకి ఎలా తెలిసింది, మేమిద్దరం మాట్లాడుకునేటప్పుడు వాళ్ళు ఏమైనా విన్నారా, వాళ్ళకు సిద్ధు ప్రేరణ ముందే తెలుసా, వాళ్ళని కాపాడడం కోసమే ఇందాక నాతో గొడవపడి నా ఫోన్ తీసుకుని అందులో లెటర్ డిలీట్ చేసేసారా, ఛ ఏంటో ఆ సిద్ధు ప్రేరణ అదృష్టం చాలా బాగుంది, నేను వాళ్ళని ఎన్నిసార్లు ఇరికిందామని అనుకున్నా ఎప్పటికప్పుడే తప్పించుకుంటున్నారు అని ఘన అనుకుంటాడు. వెంటనే విజయానంద్కు ఫోన్ చేసి ఘన నా సెల్లో ఆ లెటర్ లేదు అని అంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు ఘన, నువ్వేదో చేసేస్తావు కదా అని నేను ఎంతో ఆశపడ్డాను, ఇక ఆ సిద్ధు ప్రేరణ పని అయిపోయింది కదా అని అనుకుంటున్నాను, అయినా నీకు తెలియకుండా నీ సెల్ తీసుకుని ఆ ఫోటో ఎందుకు డిలీట్ చేస్తారు, అసలు సిద్ధు ప్రేరణను ఎవరు కాపాడాలనుకున్నారు అని విజయానంద్ అంటుంటే నాకు అదే అర్థం కావటం లేదు, మనం మాట్లాడుకున్న మాటలు మధ్యలో ఎవరో విన్నారు, ఇదంతా కావాలనే చేశారు, ఇక మనం ఇప్పుడు ఆ సిద్ధు ప్రేరణలు ఏమీ చేయలేము అని అంటే ఇక విజయానంద్ ఇప్పుడే కాదు ఇక ఎప్పుడూ చేయలేము, వాళ్ళకి ఎప్పటికప్పుడు అలాగే కలిసి వస్తుంది, వాళ్ళ కోసం మనం ఎన్ని ప్లాన్లు వేసినా ఏమీ చేయలేకపోతున్నాం, ఇక మినిస్ట్రీ వాళ్ళని ఏమీ చేయలేక వదిలేశాడు, ఇక మనమెంత? వసుధార ప్రేరణతో ఏంటి మేమొచ్చి ఇంతసేపు అవుతుంది, మాకు కాఫీ ఇవ్వరా, మీ కేఫ్లో కాఫీ చాలా బాగుంటుందంట కదా అంటే ప్రేరణ సారీ మేడం ఇప్పుడే తీసుకొస్తానని ఇక లోపలికి వెళ్ళి రిషి వసుధారల కోసం కాఫీ అయితే తీసుకుని వచ్చి ఇస్తుంది. వసుధార అందరూ చెప్తుంటే ఏదో అనుకున్నాను కానీ కాఫీ అయితే చాలా బాగుంది అని చెబుతుంది.
ఘన ప్లాన్ తిప్పికొట్టి రిషి, వసు సిద్ధు ప్రేరణలు కాపాడడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.